అందరికీ నమస్కారం ఈరోజు కోయిట్లో ఉన్న దినార్ రేటు వీడియో గురించి తెలుసుకుందాం కోవిట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది రూపాయల పది పైసలుగా ఉంది వెయ్యి రూపాయలు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల ఇరవై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల రెండు వందల తొంభై ఫిల్స్ ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినార్ల ఐదు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఎనిమిది వందల డెబ్బై ఫిల్సు అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై తొమ్మిది దినార్ల నూట అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలుకు వచ్చేసి నూట ఎనభై ఆరు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకి వచ్చేసి మూడు వందల డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం మనం దినార్ దినారేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల పది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి కోయిట్లో ఉన్న దినారేటులో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కోవైట్లో ఉన్న దినారేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్